అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో ఆలయ ఈవో బండారు ప్రసాద్ ఆధ్వర్యంలో ఆషాఢ మాసపు నాలుగవ ఆదివారం వేడుక అత్యంత ఘనంగా జరిగింది. ఆషాఢ మాసపు నాలుగవ ఆదివారం పురస్కరించుకుని శ్రీ నూకాంబిక అమ్మవారి బాలాలయ మూర్తి శ్రీ శాకాంబరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి శ్రీ శాకాంబరి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో బండారు ప్రసాద్ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాసోత్సవాలు పురస్కరించుకుని ఆషాఢ మాసంలో కురిసిన వర్షాలకు వచ్చినటువంటి పచ్చదనాన్ని అంతటినీ కూడా అమ్మవారి చెంతకి చేర్చి అమ్మవారు భక్తులందరినీ కూడా పచ్చగా చల్లగా కాపాడాలనే ఉద్దేశంతో ఆషాఢమాసం ఆఖరి ఆదివారం నాడు అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు జరిపిస్తున్నామని తెలిపారు. ఈ ఉత్సవంలో అమ్మవారికి ప్రత్యేకంగా అన్ని రకాలైన కూరగాయలతో పాటు పలు రకాల పండ్లతో శాకాంబరి అలంకరణ చేయటం జరిగిందన్నారు. ఈ అలంకరణ అమ్మవారిని భక్తులు కల్లారా చూసి అమ్మవారి తేజస్సుకు అమ్మవారి కృపకు పాత్రులయ్యారన్నారు. అలాగే ఈ అలంకరణ మరో రెండు రోజులు ఉంచటం జరుగుతుందని, కావున శాకాంబరి అలంకరణలో ఉన్న అమ్మవారిని భక్తులందరూ వచ్చి చూసి తరించమని కోరారు.
జై నూకాంబిక. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం, గవరపాలెం, అనకాపల్లి. ఆషాఢ మాసోత్సవాల్ని పురస్కరించుకొని ముఖ్యంగా ఈ వచ్చినటువంటి ఆషాఢ మాసంలో కురిసినటువంటి వర్షాలకు వచ్చినటువంటి పచ్చదనాన్ని అంతటినీ కూడా అమ్మవారి చెంతకు చేర్చి అమ్మవారు ఈ భక్తులందరూ కూడా పచ్చగా కాపాడాలనే ఉద్దేశంతో శాకాంబరి ఆషాఢ మాసంలో ఆఖరి ఆదివారం నాడు అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు జరిపిస్తున్నాం. ఈ ఉత్సవాల్లో అమ్మవారికి ప్రత్యేకంగా అన్ని రకాలైనటువంటి కూరగాయలు, ఆనపగా, వంగ, బంగాళాదుంపలు, ఇలా ఏవైతే పచ్చ పచ్చ రంగుతో ఆకుపచ్చ రంగుతో సంతరించుకుంటున్నాయో అన్ని రకాల కూరగాయలతో పాటు ముఖ్యంగా ఉన్నటువంటి పళ్ళు పళ్ళు కూడా వివిధ రకాల పళ్ళు, యాపిల్, దానిమ్మ, కసాటు, అదేవిధంగా డ్రై ఫ్రూటు, ఇవన్నీ రకరకాలైనటువంటి వివిధ రకాలైన పళ్ళులన్నింటినీ కూడా తీసుకొచ్చి అమ్మవారికి అందంగా అలంకరించి భక్తులందరూ కూడా సంతోషించే విధంగా అలంకరణ చేయడం జరిగింది. దీంట్లో అమ్మవారు కూడా చాలా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటే భక్తులందరూ కూడా చూసి చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అలంకరణ ఈ రోజుతో పాటు రేపు ఎల్లుండి వరకు కూడా ఉంచుతాము. భక్తులు ఎవరైనా వచ్చి అమ్మవారిని చూసి తరించమని కోరుతూ ఆహ్వానిస్తూ ఉన్నాం. జై నూకాంబిక అమ్మవారి అమ్మవారు.